నీతి కథలు. నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. కామెంట్ కూడా చేయండి. ఇక కథలకు వెళ్దామా? చెంచయ్య ఒక వ్యాపారి. పట్టణం నుంచి దూరంగా ఒక గ్రామంలో ఉండేవాడు. అతను తన గ్రామం నుంచి పట్టణానికి వ్యాపారం చేయడానికి వెళ్ళేవాడు. వ్యాపారం కోసం అతని దగ్గర ఒక గాడిద ఉంది. దాని పేరు వాలి. చెంచయ్య వాలి మీద వస్తువులన్నింటినీ పెట్టి వాటిని పట్టణానికి తీసుకువెళ్ళేవాడు. పట్టణం వెళ్ళే దారిలో వాళ్ళు ఒక నదిని దాటాల్సి వచ్చేది. చెంచయ్య చాలా సులువుగా తన గాడిదని నది దాటించేవాడు. నది దాటుకొని వెళ్ళి అతను పట్టణానికి వెళ్ళేవాడు. పట్టణంలో చెంచయ్య మొత్తం తన సామాన్లు అన్నీ వేరే వ్యాపారికి అమ్మేవాడు. ఆ తర్వాత చెంచయ్య ఇంకా వాలి మళ్ళీ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయేవారు. దారిలో వాలి తన మనసులో ఇలా అనుకుంది.
అబ్బా, మూటలు లేకపోతే ఎంత హాయిగా అనిపిస్తుందో. యజమాని నా మీద ఎన్ని బరువు మూటలు వేశాడో. బరువు వల్ల కాలు కూడా కదపలేని పరిస్థితి. నాకు కష్టపడడం కొంచెం కూడా ఇష్టం లేదు
అని అనుకుంది. వాళ్ళు ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత చెంచయ్య గాడిదకి కడుపు నిండా గడ్డి పెట్టేవాడు. చెంచయ్య తన గాడిదను చాలా బాగా చూసుకునేవాడు. ఎందుకంటే అతనికి తెలుసు, తన వ్యాపారం కోసం అతనికి ఆ గాడిద చాలా అవసరం. ఆ తర్వాత రోజు చెంచయ్య వాలి మీద 8 దూది మూటలు పెట్టాడు.
ఓరి దేవుడా, 8 మూటలు! కానీ నాకు ఇవి బరువుగా ఎందుకు అనిపించడం లేదు? కానీ ఏది ఏమైనా పట్టణం వరకైతే నడుచుకుంటూ వెళ్ళాల్సిందే కదా.
అలా ప్రతిరోజులానే చెంచయ్య వాలితో పాటు పట్టణానికి వెళ్ళాడు. దూదిని అమ్మి తిరిగి రావడం మొదలుపెట్టారు. దారిలో అతనికి తన మిత్రుడు వెంకయ్య కనిపించాడు.
అరే చెంచయ్య, ఈరోజు వ్యాపారం ఎలా సాగింది? బాగానే అయ్యిందిరా. ఎందుకు, ఏమైంది? నీకు నీ వస్తువులకి సరైన ధర దక్కలేదా ఏంటి? దూది అమ్మితే ఏమంతా ఎక్కువ వస్తుంది చెప్పు. ఓహో, అదా సంగతి. అయితే నువ్వు ఉప్పు వ్యాపారం చెయ్యొచ్చు కదా. ఈ మధ్య పట్టణంలో ఉప్పు బాగా కొంటున్నారు. పైగా ధర కూడా చాలా ఎక్కువ ఇస్తున్నారు. అవునా, నిజమా? ఇదేదో చాలా బాగుందే. రేపటి నుంచి నేను పట్టణానికి ఉప్పు తీసుకువెళ్తాను.
వీరిద్దరి మాటలు వాలి వింటూనే ఉంది.
ఈ మహాశయుడు యజమానికి కొత్త సలహాలు ఇస్తున్నట్టున్నాడు. అయినా నా వీపు మీద ఏమైనా తక్కువ భారం పెడుతున్నారా ఏంటి? ఇప్పుడు మళ్ళీ ఇంకోటి.
తర్వాత రోజు చెంచయ్య వాలి మీద 6 ఉప్పు మూటలు తెచ్చిపెట్టాడు.
అమ్మా దేవుడా, ఇంత బరువా! నేను నడవను కూడా నడవలేను.
చెంచయ్య వాలిని లాగాడు. కానీ అది అస్సలు నడవలేకపోతుంది.
నువ్వు పెద్ద సోమరవైపోతున్నావు
అంటూ చెంచయ్య వాలిని కర్రతో కొట్టాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత
యజమాని నా మీద ఎన్ని మూటలు వేశాడు. పైగా నేను నడవలేకపోతూనే ఉన్నాను. నన్ను గట్టిగా కొడుతున్నాడు కూడా. అబ్బబ్బా, అయ్యో భగవంతుడా, నాకు సహాయం చెయ్యి. నాకు ఈ బరువు నుంచి, ఈ పని నుంచి విముక్తి కలిగించు
వాళ్ళిద్దరూ నది దగ్గరకు చేరుకున్నారు.
ఓరి భగవంతుడా, ఈరోజు నదిలో నీళ్లు ఎక్కువైనట్లున్నాయి. నేను చాలా జాగ్రత్తగా నది దాటించాల్సి ఉంటుంది. వాలి, నిదానంగా
అంటూ చెంచయ్య నదిని దాటడం మొదలుపెట్టాడు. ఆహాహా! వాలి భయంతో అరుస్తున్నాడు. వద్దు! అలా భయంతో వాలి కాలు జారింది. అయ్యయ్యో! చెంచయ్య వాలిని ఒడ్డుకు లాగి అతను ఉప్పు మూటల్ని తెరిచాడు. ఉప్పంతా కరిగిపోయింది. మొత్తం ఉప్పంతా నది నీళ్ళల్లో కరిగిపోయింది
మంచి పని అయ్యింది. నేను తప్పించుకున్నాను. పైగా నా వీపు మీద భారం కూడా పూర్తిగా తగ్గిపోయిందే. భగవంతుడు నా మొర ఆలకించి ఈ నదిని మామూలు నదిగా మార్చేసినట్లున్నాడు. చాలా నష్టం జరిగింది, కానీ ఏమీ పర్వాలేదు. నాకు నువ్వు బాగున్నావు కదా, ఇక నాకు అది చాలు. ఇప్పుడు ఉప్పు లేనప్పుడు ఇక నేను పట్టణానికి వెళ్ళి ఏమమ్ముతాను? పద, ఇంటికి వెళ్ళిపోదాం
అన్నాడు చెంచయ్య. ఇద్దరు ఇంటికి తిరిగి వెళ్ళడం మొదలుపెట్టారు.
అరే, ఈరోజు బరువు తక్కువగా అనిపిస్తుంది. కానీ నేను పట్టణానికి ఎందుకు వెళ్తాను? నేను చక్కగా విశ్రాంతి తీసుకుంటాను.
తర్వాత రోజు చెంచయ్య వాలి మీద 5 ఉప్పు మూటలు తెచ్చిపెట్టాడు. ఇద్దరు నడక మొదలుపెట్టారు. నది దగ్గరకు చేరుకున్నారు.
పోనీలే, మంచి పని అయ్యింది. ఈరోజు నదిలో నీళ్లు తక్కువగానే ఉన్నాయి.
ఓ మాయల నది, నాకు సహాయం చెయ్యి.
ఇద్దరు నదిలోకి దిగారు. అక్కడ వాలి మళ్ళీ అదే నీటిలో కూర్చుండిపోయింది. మళ్ళీనా? కానీ ఎలా? అలా ఇద్దరు ఇంటికి తిరిగి వచ్చేశారు. తర్వాత రోజు కూడా సరిగ్గా అలానే జరిగింది. వాలి మళ్ళీ నీళ్ళల్లో కూర్చుండిపోయింది.
చూస్తుంటే వాలి కావాలనే ఇలా చేస్తున్నట్లుంది. ఇది పెద్ద సోమరి అయిపోయింది. దీనికి నేను రేపటి నుంచి తగిన బుద్ధి చెబుతాను
అని అనుకున్నాడు చెంచయ్య. తర్వాత రోజు చెంచయ్య 8 మూటల దూదిని పెట్టాడు.
ఈరోజు బరువు తక్కువగా అనిపిస్తుంది. కానీ నేను పట్టణం ఎందుకు వెళ్తాను? నేను చక్కగా విశ్రాంతి తీసుకుంటాను.
ఇద్దరూ నది దగ్గరికి వచ్చారు.
ఓ మాయాల నది, నాకు సహాయం చెయ్యి.
ఇప్పుడు చూస్తాను. చెంచయ్య అక్కడే నది ఒడ్డున నిలబడ్డాడు. వాలి వెళ్ళి నదిలో కూర్చుండిపోయింది. కానీ ఈసారి అది లేచేసరికి,
ఓరి భగవంతుడా, బరువేమిటి ఇంత ఎక్కువైపోయింది? అయ్యో భగవంతుడా, ఏంటి మీరు ఇలా చేశారు? నాకు సహాయం చేయడం ఎందుకు ఆపేశారు?
చెంచయ్య నవ్వుతూ,
ఇప్పుడు నువ్వు ఈ మూటలన్నీ మోస్తూ పట్టణం వరకు నడవాలి. నిన్ను నువ్వు చాలా తెలివైన దానివి అనుకున్నావు కదా.
అంటూ చెంచయ్య నవ్వుకున్నాడు. పాపం వాలి అంత బరువు మోస్తూ పట్టణం వైపు నడవడం మొదలుపెట్టాడు. ఇక మీద నేనెప్పుడు నదిలో కూర్చోను అంటూ వాలి ఏడ్చింది. వాలి మంచి గుణపాఠం నేర్చుకుంది. ఆ రోజుటి నుంచి వాలి మళ్ళీ ఎప్పుడు నదిలో కూర్చోలేదు. పైగా చెంచయ్య వ్యాపారం కూడా చాలా బాగా కొనసాగింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, ఎవ్వరూ సోమరితనంతో ఉండకూడదు అని. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.